నమస్కారం. SHREE చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. పావెల్ పుస్తకాలను ఇంటికి తేవడం మొదలుపెట్టాడు. వాటిని రహస్యంగా చదివేవాడు. చదివేశాక వాటిని దాచేసేవాడు. అప్పుడప్పుడు వాటిలోని కొన్ని భాగాలను కాపీ రాసుకుని ఆ కాగితాన్ని దాచి పెట్టుకునేవాడు. తల్లీ కొడుకు బొత్తిగా అపరిచితుల మాదిరిగా ఉండేవారు. ఇద్దరూ కలిసి మాట్లాడుకోవడం కూడా అరుదైపోయింది. పావెల్ పొద్దున్నే ఒంటరిగా కూచుని మాటామంతీ లేకుండా టీ తాగేవాడు. తిన్నగా పనిలోకెళ్ళి మధ్యాహ్నం భోజనానికి వచ్చేవాడు. భోజన సమయంలో ముక్తసరిగా రెండు మాటలు మాట్లాడి అదృశ్యమైపోయేవాడు. మళ్ళీ సాయంకాలం దాకా కనబడేవాడు కాదు. సాయంకాలం ఇంటికి రావడంతోనే ఒళ్ళు కడుక్కొని భోజనం చేసి ఓ పుస్తకం ముందరేసుకుని కూర్చునేవాడు. ఆదివారం నాడు పొద్దున్నే ఇంటి నుండి బయలుదేరిపోయి రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత ఇంటికొచ్చేవాడు. అతను పట్టణంలో కెళ్ళేవాడని, అప్పుడప్పుడు నాటకానికెళ్ళేవాడని తల్లికి తెలుసును. కాని పట్టణం నుండి ఎవ్వరూ తమ ఇంటికి రావడం లేదు. రోజు రోజూ అతడు మితభాషి కావడం ఆమె కనిపెట్టింది. కాని తన కర్థంకాని కొత్త మాటలతను ఉపయోగించడం ఆమె గ్రహించింది. పూర్వమతడు మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తూండిన మోటు మాటలిప్పుడు వినబడడం లేదు. పావెల్ ప్రవర్తనలోని కొత్త పోకడలెన్నింటినో ఆమె గమనించింది. ఆడంబరంగా దుస్తులు ధరించడం మానేశాడు. శరీర శుభ్రతకు, బట్టల శుభ్రతకు ఎక్కువ శ్రద్ధ వహించడం మొదలుపెట్టాడు. అతడు నడవడిలో ఎక్కువ స్వేచ్ఛ, నిరాడంబరత్వమూ ద్యోతకమైనాయి. వెనుకటి మోటుతనం తగ్గిపోయింది. ఈ మార్పులెందుకొచ్చాయో తెలియక ఆమె చాలా ఆందోళన చెందింది. ఆమె పట్ల కూడా అతని ప్రవర్తన మారింది. ఒక్కొక్కప్పుడు అతనే ఇల్లు తుడిచేవాడు. ఆదివారం రోజున తన పడకను తనే వేసుకునేవాడు. ఆమెకు సహాయం చేసేవాడు. ఈ పేటలో ఇలాంటి పనులెవ్వరూ చేసి ఎరుగరు. ఒక రోజున పావెల్ ఒక చిత్రపటాన్ని తెచ్చి గోడకు తగిలించాడు. అందులో ముగ్గురు మనుష్యులు రోడ్డు దిగువకు నడుస్తూ గాఢమైన సంభాషణలో నిమగ్నులైనట్లున్నది. సమాధి నుండి లేచి వచ్చి క్రీస్తు ఎమ్మాస్కు పోతున్నాడు అని పావెల్ తల్లికా చిత్రపటాన్ని వివరించాడు. ఆ బొమ్మ చూచి తల్లి చాలా సంతోషపడింది. క్రీస్తు దేవునిపట్ల ఇంతటి భక్తి కలిగినవాడు చర్చి కెందుకెళ్ళడబ్బా అనుకుంది.
పావెల్ స్నేహితుడైన వడ్రంగి ఆకర్షణీయమైన గోడ అలమారా తయారు చేసిస్తే దానిలో పుస్తకాలు పెట్టాడు పావెల్. పుస్తకాల సంఖ్య పెరగజొచ్చింది. ఇప్పుడా గదెంతో అందంగా కనబడుతోంది. పావెల్ తల్లిని మామూలుగా మీరు అనేవాడు. అమ్మగారూ అని పిలిచేవాడు. అప్పుడప్పుడు తటాలున ఎంతో ఆప్యాయంగా పిలిచేవాడు. అమ్మా! ఈ రోజు రాత్రి ఇంటికి ఆలస్యంగా వస్తాను గాని నన్ను గురించి బెంగ పెట్టుకోకు అన్నాడు పావెల్. ఆ మాటకామె ఎంతో సంతోషపడింది. అతడి మాటలో ఆమెకేదో అకుంఠితమైన దీక్ష గోచరించింది. కాని ఆమెకు ఆందోళన ఎక్కువైంది. కాలం గడిచినా కారణం మాత్రం స్పష్టపడలేదు. ఏదో అవ్యక్తమైన కారణంతో ఆమె హృదయం భారం క్రమంగా ఎక్కువైంది. ఒక్కొక్కప్పుడు ఆమె కొడుకును చూచి కోపం తెచ్చుకునేది. అతడు కూడా అందరిలాగే ఎందుకుండకూడదు? విరాగిలాగున్నాడే? ఎప్పుడూ అంత తీవ్రమైన ఆలోచనలో ఉండడమెందుకు? వీడి వయస్సుకి నడవడి ఒప్పదు అని అనుకునేది. ఈ విధంగా వారాలు, నెలలు అస్పష్టమైన ఆలోచనలతోనూ, పెరుగుతున్న సంకోచాలతోనూ, చిత్రమైన మౌనజీవితంతోనూ 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి భోజనానంతరం పావెల్ కిటికీ తెర మూసేసి సీనారేకు దీపాన్ని వెలిగించి కుర్చీకి ఎగువగా గోడకున్న మేకుకు దానిని తగిలించి చదవడం ప్రారంభించాడు. కంచాలు కడుక్కుని తల్లి వంట ఇంట్లోంచి తన దగ్గరకొచ్చింది. పావెల్ తలెత్తి ఎందుకొచ్చావమ్మా? అన్నట్లు చూచాడు. ఏమీ లేదబ్బాయ్ అని గొణుక్కుంటూ వంటింట్లో కెళ్ళిపోయింది. ఆమె కనుబొమలు నరాల నీరసంచేత అదరడం మొదలుపెట్టాయి. కాని కొంచెంసేపు తనలో తను గుంజాటనపడి చేతులు కడుక్కుని మరలా కొడుకు దగ్గరకొచ్చింది. ఇంతసేపూ ఏమి చదువుతున్నావని అడుగుదామనుకుంటున్నాను అంది మెల్లగా. పావెల్ పుస్తకం మూసేశాడు. కూచో అమ్మా! తల్లి భారంగా కూచుంది. ఏదో ముఖ్య విషయాన్ని వినడానికన్నట్లుగా ఆమె తలెత్తింది. ఆమెకేసి చూడకుండానే పావెల్ స్వరం తగ్గించి మాట్లాడడం మొదలెట్టాడు. అతని కంఠధ్వనిలో ఎందుకోగాని కొంచెం కరుకుదనం ద్యోతకమైంది. నేను నిషేధింపబడిన పుస్తకాలను చదువుతున్నాను. మన గురించి, కార్మికులను గురించి ఉన్నదున్నట్లుగా నిజం చెప్తున్న కారణంచేత అవి నిషేధింపబడ్డాయి. వీటిని చూస్తే నన్ను జైల్లో పెడతారు. నేను నిజం తెలుసుకోవాలనుకుంటే జైల్లో పెడతారు. తెలిసిందా?
హఠాత్తుగా ఆమెకు ఊపిరాడడం కష్టమైంది. కళ్ళు తెరిచి కొడుకును చూసింది. అతన్ని గుర్తుపట్టడమే కష్టమైంది. అతని కంఠధ్వని మారిపోయింది. ఇదివరకటి కంటే స్ఫుటంగా, ఉత్తేజకరంగా వుంది. ఆ పనెందుకు చేస్తావు పాషా? అని అడిగింది. పావెల్ తలెత్తి ఆమెకేసి చూశాడు. నేను నిజానిజాలు తెలుసుకోగోరుతున్నాను కనుక అని తొణుకూ బెణుకూ లేకుండా మెల్లగా జవాబు చెప్పాడు. పావెల్ మెల్లగా ఎంతో అనురాగంతో ఏడవకమ్మా! అన్నాడు. ఆ మాటలతో అతడు తన దగ్గరనుంచి శెలవు తీసుకుంటున్నట్లనిపించింది తల్లికి. చూడమ్మా! మనమిక్కడ గడుపుతున్న జీవితమెలాంటిదో ఆలోచించు. నీకు 40 ఏళ్ళు పైన పడ్డాయి. సుఖమనేదేమైనా ఎరుగుదువా? నాన్న నిన్ను కొడుతూ వుండేవాడు. ఆయనెందుకు కొట్టేవాడో ఇప్పుడు నాకు తెలిసింది. ఆయన జీవితంలో వుండే కటుత్వాన్నంతటినీ నీమీద తీర్చుకునేవాడు. ఆయనను ఏదో అణగదొక్కి పట్టేది. అదేమిటో ఆయనెరుగడు. పావెల్ చెప్పే మాటలను తల్లి ఆతృతతోనూ, భయంతోనూ విన్నది. తన కొడుకు కళ్ళల్లో చూడముచ్చటైన వెలుగామెకు గోచరించింది. అతడు తన రొమ్మును బల్లకాంచి కన్నీటి చారికలు కట్టిన ఆమె ముఖంమీదకు ఒరిగి తానిప్పుడే తెలుసుకున్న సత్యాన్ని గురించి మొట్టమొదటిసారిగా ఉపన్యసించాడు. ఆమె అంతా విని తలూపింది. సంతోషకరమైన భావాలూ, విచారకరమైన భావాలూ ఆమె తలకెక్కాయి. ఆమె హృదయావేదనకు ఈ మాటలు ఉపశాంతిని కలిగించాయి. ఇదివరకెన్నడూ తన జీవితాన్ని గురించి తనతో మాట్లాడినవారు లేరు. ఇప్పుడీ మాటలు తానెన్నడో మర్చిపోయిన ఆలోచనలను లీలగా రేకెత్తించాయి. తల్లుల గురించి జాలిపడేవారు అరుదు. ఆడవాళ్ళ జీవితాలను గురించి అతడు చెప్పినదంతా నిజమని ఆమెకు తెలుసును. ఇదివరకెన్నడూ ఎరుగని సౌమ్యతతో ఆ విషయాలు చెప్పడంచేత ఆమె హృదయం ద్రవించింది. అయితే నువ్వేం చేద్దామనుకుంటున్నావు? అని పావెల్ నడిగింది అతని మాటకు అడ్డు తగులుతూ. ముందు చదువుకోవడం. తర్వాత ఇతరులకు బోధించడం. మన కూలీజనం బాగా చదువుకోవాలి. మన జీవితాలు ఇంత భారంగా ఎందుకున్నాయో బాగా గుర్తించి అవగాహన చేసుకోవాలి. అది సాధ్యమేనంటావా పాషా? అని అడిగేది. తెల్లవారుతున్నట్టుంది. ఇంక పోయి పడుకో అంది. నేను పడుకుంటాన్లే. అయితే నన్ను బాగా అర్థం చేసుకున్నావా? అని ఆమె వైపుకి వంగి పావెల్ ప్రశ్నించాడు. ఆఁ తెలిసింది అని నిట్టూర్చింది. ఆమె కళ్ళవెంట జలజలా అశ్రువులు రాలాయి. అది నీ వినాశమే అంది.
పావెల్ లేచి గదిలో పచార్లు చేశాడు. సరే, నేనేం చేస్తున్నానో, ఎక్కడికెళ్తున్నానో తెలిసినట్లే కదూ! నేను నీకంతా చెప్పేశాను. నువ్వు నన్ను ప్రేమిస్తే నా దారికి అడ్డురాకు అన్నాడు. ఆమె ఏడ్చింది. నాయనా! ఇదంతా నువ్వు నాకు చెప్పకపోతేనే బాగుండేదేమో అంది. పావెల్ ఆమె చెయ్యి పట్టుకుని గట్టిగా నొక్కాడు. ఎంతో ఆప్యాయంగా అమ్మా! అని పిలిచి ఎన్నడూ లేనట్లు చెయ్యి నొక్కడంతోనే ఆమె పరవశురాలైపోయింది. పావెల్ నిద్రపోయాక తల్లి మెల్లగా పడకమీద నుంచి లేచి అతని దగ్గరకెళ్ళింది. అతడు వెల్లకిలా పడుకున్నాడు. గౌరవర్ణంలో వున్న అతని తల తెల్లని తలగడమీద ఆని వుంది. తల్లి రాత్రి దుస్తులు ధరించి చెప్పులు లేకుండా చేతులు గుండెకు హత్తుకుని నిలబడి నిశ్శబ్దంగా ఆమె పెదవులు కదిలాయి. పెద్ద కన్నీటి బొట్లు చెక్కిళ్ళ మీదుగా మెల్లగా కారాయి. వారం మధ్యలో వచ్చిన ఒక శెలవు రోజున పావెల్ బయటికి వెళుతూ అమ్మా! శనివారంనాడు పట్టణం నుంచి కొందరు నన్ను కలుసుకోవడానికొస్తారు అన్నాడు. పట్టణం నుంచా? తల్లి రెట్టించింది హఠాత్తుగా. మెల్లగా ఏడవడం మొదలుపెట్టింది. మనల్ని నాశనం చేస్తున్నది భయమే. మనమీద సవారీ చేసేవాళ్ళు మన భయం మూలంగానే మనలను అణగదొక్కి బెదిరిస్తున్నారు. నామీద కోపం తెచ్చుకోకు బాబూ! నేను భయపడకుండా ఎలా వుండగలను? నా బతుకంతా భయంతోనే గడిపాను. నా ఆత్మచుట్టూ భయం అలుముకుంది అని దీనంగా ఏడుస్తూ చెప్పింది. క్షమించు. వాళ్ళు రాక తప్పదు అని మెల్లగా పావెల్ వెళ్ళిపోయాడు. 3 రోజులపాటు ఆమె భయంతోనూ గడగడలాడుతూ కాలక్షేపం చేసింది. కొత్తవాళ్ళెవరో తన ఇంటికి వస్తారనే సంగతి జ్ఞాపకమొచ్చినప్పుడల్లా ఉలికిపడేది. ఈ భయంకరమైన మనుషులే తన కొడుకును ఈ కొత్త మార్గంలోకి మళ్ళించారనుకుంది. శనివారం సాయంకాలం పావెల్ ఫ్యాక్టరీ నుండి వచ్చి ఒళ్ళు కడుక్కుని గుడ్డలు మార్చుకుని బయటికెళ్ళిపోయాడు. ఇంతలో ఆమెకు ఎవరో పాడుతున్న ఈలపాట వినిపించింది. ఆ పాట విచారంగా, శ్రావ్యంగా నిశ్శబ్దాన్ని, చీకటిని మెల్లగా చీల్చుకుంటూ ఎవరికోసమో వెతుక్కుంటున్నట్లుగా క్రమంగా దగ్గరకొస్తోంది. గుమ్మంలో ముందర అడుగుల చప్పుడైంది. తల్లి గభాలున లేచి ఆత్రంగా తలెత్తి చూసింది. తలుపు తెరుచుకుంది. ముందుగా ఒక తలకాయ, దానిమీద బొచ్చుటోపీ కనబడింది. తరువాత పొడుగాటి శరీరం గుమ్మంలో నుంచి వంగి లోపలికొచ్చి నిటారుగా నిలబడింది. కుడిచేత్తో తల్లికి వందనం చేస్తూ నిట్టూర్పు విడిచి మెల్లని గొంతుకతో.
నమస్కారమండీ అన్నాడు ఆ మనిషి. తల్లి మౌనంగా తలొంచి వందనాన్నందుకుంది. అతని నినాదం, మృదుకంఠస్వరం, తీరువైన ముఖం ఆమెకు విశ్వాసం కలిగించాయి. అతని చూపుల్లో నిర్మొహమాటం, స్నేహం ద్యోతకమయ్యాయి. స్వచ్ఛమైన అతడి కళ్ళలో ఆనందకిరణాలు నృత్యం చేస్తున్నాయి. మామ్మగారూ! మీ తలమీద అంత దెబ్బ కొట్టినవారెవరండీ? అని అడిగేడు. అతనడగడం నెమ్మదిగానే అడిగాడు. అతని ప్రశ్న ఆమెకు కష్టం కలిగించింది. దాంతో మీకేమి పని పట్టింది? అని నిదానంగా మర్యాదగా అడిగింది. అతను ఆమెకేసి బాగా ముందుకు వంగి, కోప్పడకండమ్మా! నా పెంపుడు తల్లికి కూడా సరిగా అలాటి మచ్చే ఉండేది. అంచేత అడిగేను. ఆమె కాపురం చేస్తుండిన చెప్పులు కుట్టే ఆయనచేత ఆ దెబ్బ తిన్నది. అతడి నిర్మొహమాటం ఆమెను నిరాయుధం చేసింది. అతనితో అంత చిరాకుగా మాట్లాడినందుకు పావెల్ కు కోపమొస్తుందేమో అని భయపడింది. నాకేమీ కోపం రాలేదు నాయనా! కాని మీరు గభాలున ఆ ప్రశ్న అడిగేరు. నా భర్తే వడ్డించాడు. స్వర్గంలో దేవుడాయన్ని చల్లగా చూచును గాక అని తనేదో తప్పు చేసినట్లు చిరునవ్వు నవ్వుతూ చెప్పింది. మీరు తాతారులా? తల్లికి అతడంటే ఇష్టం కలిగింది. తన కొడుకును గురించి చెప్పిన మంచి మాటలకు బదులుగా ఏమైనా చెయ్యాలనుకుంది. ఓ గ్లాసు టీ ఇవ్వనా? అని అడిగింది. నాకొక్కడికే అని భుజాలెగరేసి జవాబు చెప్పేడు. మిగతావాళ్ళు వచ్చేదాకా ఆగండి. అప్పుడందరికీ విందు చేయండి అన్నాడు. అతడి మాటలు మరలా ఆమె భయాన్ని జ్ఞప్తికి తెచ్చాయి. మిగతా వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళే అయితే బాగుండును అనుకుంది. మళ్ళీ మెట్లమీద అడుగుల చప్పుడు ఆమె విన్నది. తలుపు తెరుచుకునేసరికి తల్లి మళ్ళీ లేచి నిలబడింది. ఒక యువతి వంట ఇంట్లో ప్రవేశించేసరికి ఆమెకాశ్చర్యం కలిగింది. ఆ అమ్మాయి పొట్టిగా ఉంది. సాదా ముఖం. ఆమె పల్లెటూరి పిల్లని చెబుతోంది. తన దట్టమైన తెల్ల జుట్టుని వాలుజడ వేసుకుంది. నేనాలస్యం చేశానా? అన్నాడు హోహోల్. లేదు. నడిచి వచ్చావా? అన్నాడు హోహోల్. మీరే పావెల్ మిహోయ్ లేవిచ్ తల్లిగారనుకుంటాను. నమస్కారం. నా పేరు నతాషా. కోటు విప్పుతున్న ఆ అమ్మాయికి చెయ్యిస్తూ హోహోల్, బాగా చలిగా ఉందా? అన్నాడు. ఈ అమ్మాయి రబ్బరు బూట్లు తొడుక్కోవడం లేదే అనుకుంది తల్లి. హూహూహు చలికి నా ఒళ్ళు బిగుసుకుపోతోంది అని ఆ అమ్మాయి వణుకుతూ చెప్పింది. తల్లి గభాలున వంట ఇంట్లోకెళ్ళి సమోనార్ అంటిస్తున్నాను. ఒక్క నిమిషం అంది. తల్లికి ఆ అమ్మాయి తాను చాలాకాలంగా ఎరుగున్నట్లనిపించి సానుభూతితో కూడిన అపూర్వమైన మాతృప్రేమ పొంగింది. పక్కగదిలో సంభాషణ వింటుంటే తల్లి పెదవులమీద చిరునవ్వు నృత్యం చేసింది. నిజమే నాయనా! అనుకుంది తల్లి. హోహోల్ కు మనశ్శాంతి కలిగేట్టు మాట్లాడాలనుకుంది. ఇంతలో తలుపు నెమ్మదిగా తోసుకుని నికొలాయ్ వెసోవ్షికోవ్ లోపలి కొచ్చాడు. అతడు పాత దొంగ దనీలా కొడుకు. నికొలాయ్ ఎవరితోనూ కలిసిమెలిసి వుండేవాడు కాడని పేటంతా ప్రతీతి. నికొలాయ్ ఎప్పుడూ విచారంగా, ఒంటెత్తుగా వుండేవాడు. అందుచేత జనం అతడిని ఉడికించేవారు. ఏమిటిలా వచ్చావ్ నికొలాయ్? అని ఆశ్చర్యంగా అడిగింది తల్లి అరచేతితో స్ఫోటకపు మచ్చల ముఖాన్ని తుడుచుకుంటూ అమ్మని పలకరించకుండానే. పావెల్ ఇంట్లో వున్నాడా? అని అడిగాడు. లేదు. గది అంతా తేరిపార జూచి లోపల ప్రవేశించాడు. కామ్రేడ్స్ నమస్కారం అన్నాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.